తప్పక దేవుడు మన మొరను ఆలకిస్తాడు. మనం అడిగినవన్నీ కూడా మనకు దయచేస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఇటువంటి శక్తివంతమైన ప్రార్థన, ప్రతిఫలాలు ఇవ్వగలిగిన ప్రార్థన, మా జీవితాలు మార్చగలిగిన ప్రార్థన మేము కూడా నేర్చుకోవాలి. మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. చేతులెత్తిన మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయాల కొరకైతే నాయన నీ సన్నిధికి వచ్చి మా బిడ్డలు మొరపెడుతూ ఉన్నారో, మొరపెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము. నీ వాక్యం సెలవిస్తుంది కదా, నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపముగా ఉన్నాను అని నువ్వు సెలవిచ్చి ఉన్నావు. నిజమే, మేము చాలాసార్లు నిజముగా మొరపెట్టట్లేదు ప్రభువా. మేము ప్రభువా మొరపెడుతున్న మొరలన్నీ కూడా అజ్ఞానమైనవి, అవివేకమైనవి. మా అజ్ఞానాన్ని, అవివేకాన్ని తొలగించండి. పరిశుద్ధుడైన తండ్రి, మేము ప్రార్థించాలి, పొంది ఉన్నాము అని నమ్మాలి. అంత మాత్రమే కాదు, వాగ్దానాలను స్వతంత్రించుకున్నామన్న అయా ఆ యొక్క నిశ్చయత మాకుండాలి. యథార్థమైన హృదయముతో నీ దగ్గరకు రావాలి. ఎందుకంటే నువ్వు నమ్మదగిన వాడవు ప్రభువా. అయా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు ఎన్నటికి విడిచిపెట్టే దేవుడవు కాదు. దయచేసి ఈరోజు మా బిడ్డలు చేతులెత్తి ఉన్నారు. ఏ విషయాల కొరకు నిన్ను ఆశ్రయించడానికి వచ్చారో, నీవు కార్యాలు చేస్తామని వచ్చి ఈరోజు నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నారు. అడుగుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈరోజు నువ్వు అద్భుతము చేయుదువుగాక. ఆశ్చర్యకరముగా మా బిడ్డల జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి, నీ కృపా హస్తాలకు నాయన మా బిడ్డలందరినీ అప్పగిస్తున్నాము. నీ కార్యములు జరిగించండి. మా బిడ్డలు నాయన డిఎస్సి రాసి ఉన్నారు, ప్రతిఫలాల కొరకు ఎదురు చూస్తున్నారు. అద్భుతములు చేయమని అడుగుతున్నాము. ఆశ్చర్యకరమైన మలుపు తిప్పమని అడుగుతున్నాము. చివరి క్షణంలో అయినా సరే అయా కార్యాలు చేస్తామని, ఏమైనా చేయగలమన్నా నా ప్రభువా నిశ్చయతను మా బిడ్డలకి దయచేయమని అడుగుతున్నాము. గ్రూప్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నవారు, రాస్తున్నవారు, అదేవిధంగా ఆర్ఆర్బి రాస్తున్నవారు, అదేవిధంగా కోర్టు ఎగ్జామ్స్ రాసి ఉన్నవారు, ఆయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక చక్కని ఉద్యోగం మా బిడ్డలకు ఇవ్వండి. ఆయన ప్రతి వ్యవస్థలో మా బిడ్డలు స్థిరపడుదురుగాక. నీ రాజ్య సువార్త వ్యాప్తిలో మా బిడ్డలు పాల్గొందురుగాక, ప్రకటించుదురుగాక. పరిశుద్ధుడా, ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, లేవలేని స్థితిలో మంచానికి నా ప్రభా అయా నాయన అతుక్కుపోయి ఉన్నారు, యేసు నామమున నాయనా ప్రభా చేయి పట్టుకుని లేవనెత్తండి. స్వస్థతను, సమాధానమును, విడుదలనివ్వమని అడుగుతున్నాం ప్రభా. శత్రు భయముతో నాయన గడగడ వణికిపోతూ నా ప్రభా బలహీనులైన బిడ్డలను కూడా మీరు నాయన ఆ భయం నుంచి, ఆందోళన నుంచి విడిపించమని అడుగుతున్నాము ప్రభా. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో చిక్కుకొని సతమతమవుతూ ఉన్న బిడ్డలున్నారు. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి.
విడిపించమని అడుగుతున్నాం ప్రభా. యేసు నామమున వారికి విడుదల ప్రకటించమని అడుగుతున్నామయ్యా. మీకు స్తోత్రము. పరిశుద్ధుడైన తండ్రి, మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, విద్యావంతులుగా జ్ఞానవంతులుగా ఎదుగుదురుగాక ప్రభా. రాబోయే కాలంలో మా బిడ్డల ప్రభా పాలకులుగా అధికారులుగా స్థిరపడదురుగాక. కృప దయచేయండి అయ్యా. గర్భఫలం లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దంపతులకు గర్భఫలాన్ని ఇవ్వమని అడుగుతున్నాం నాయన. అన్నా ప్రార్థన చేసినప్పుడు ఏ విధమైన గర్భఫలాన్ని ఇచ్చావో అయా ఈ దంపతులకు కూడా మీరు గర్భఫలాన్ని ఇవ్వండి. పరిశుద్ధ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ వివాహాలు నాయన మా బిడ్డల జీవితంలో జరిగించండి. ముఖ్యంగా నాయన పరిశుద్ధులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో అద్భుతాలు చేయమని అడుగుచున్నాం ప్రభా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచమని అడుగుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవసరతలు అక్కర్లు అన్నింటినీ తీర్చమని అడుగుతున్నాము. గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి, తినడానికి తిండి లేని వారికి తిండిని ఇవ్వండి, కట్టుకోవడానికి బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వమని అడుగుతున్నాం. మా బిడ్డలు ఏ ఏ అవసరతలతో నీ సన్నిధికి వచ్చారో అవసరతలన్నీ తీర్చగలిగిన నీ నామం పేరిట మేము అడుగుతున్నాము. యేసుక్రీస్తు నామంలో పరలోకపు ద్వారాలు తెరవండి, సమృద్ధి అయిన ఆశీర్వాదాలు కుమ్మరించి బలపరచమని అడుగుతున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కేరుబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచుటకు మాకు కృప దయచేయండి. నీ బలాన్ని, నీ శక్తిని యేసు నామమున అయా నాయన రిలీజ్ చేయండి. యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఈవులన్నీ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.